కమలాపురం నియోజకవర్గ రైతుల కడుపు కొట్టిన కూటమి ప్రభుత్వం. తెలుగునాడు ప్రజాసేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు వైసీపీ రాష్ట్ర నాయకుడు సత్యసాయినాథ్ శర్మ ఆగ్రహం. తీవ్ర కరువు పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్న కమలాపురం నియోజకవర్గాన్ని కరువు ప్రాంతంగా ప్రకటించకపోవడం రైతులకు కడుపు కొట్టినట్టేనని తెలుగునాడు ప్రజాసేవ సమితి రాష్ట్ర అధ్యక్షుడు వైసీపీ రాష్ట్ర నాయకుడు కాశీభట్ల సత్యసాయినాథ్ శర్మ ఆవేదన వ్యక్తం చేశారు. కమలాపురం నియోజకవర్గంలో అతివృష్టి అనావృష్టి కారణంగా రైతులు సాగు చేసిన పంటలు పూర్తిగా నష్టపోయి అప్పులు చేసుకొని దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పటికీ కరువు ప్రాంతంగా కమలాపురం నియోజకవర్గంలోని కమలాపురం, వల్లూరు, పెండ్లిమర్రి, చింతకొమ్మదిన్నె, వీరపనాయనిపల్లి, చెన్నూరు మండలాలను కరువు ప్రాంతంగా ప్రకటించకపోవడం చాలా విచారకరమన్నారు. నియోజకవర్గంలోని 6 మండలాల్లో ఒక మండలం కూడా లేకపోవడం తీవ్ర ఆవేదన కలిగిస్తుందని అన్నారు. భూములను చూసి రైతులు కన్నీళ్లు పెట్టుకుంటున్న పాలకులకు కనికరం లేకపోవడం చూస్తుంటే రైతాంగం పట్ల ఈ ప్రభుత్వానికి పాలకులకు ఏమాత్రం శ్రద్ధ ఉండటం లేదన్నారు. కళ్ళిబుల్లి మాటలతో రైతుల ఓట్లను కొల్లగొట్టి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్య ధోరణి అవలంబించడం రైతులకు తీవ్ర అన్యాయం చేసినట్లే అన్నారు. కడప జిల్లాలో 10 మండలాలను కరువు ప్రాంతంగా ప్రకటించడం కూడా చాలా విడ్డూరంగా ఉందన్నారు. జిల్లా వ్యాప్తంగా 51 మండలాల్లో తీవ్ర వర్షాభావ పరిస్థితుల వల్ల కరువు విలయతాండవం చేస్తున్నప్పటికీ కేవలం 10 మండలాలనే కరువు ప్రాంతంగా గుర్తించడం గమనిస్తే రైతుల ఓట్లతో అందలమెక్కిన నాయకులు రైతాంగ సమస్యల పట్ల ఏమాత్రం శ్రద్ధ వహించలేదన్న విషయం అర్థమవుతుందన్నారు. ప్రభుత్వం నుంచి సహాయం అందేదన్నారు. కమలాపురాన్ని కరువు ప్రాంతంగా ప్రకటించాలని జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డితో నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ నరేన్ రెడ్డితో కలిసి రాష్ట్ర ప్రభుత్వానికి తక్షణమే తాము వినతి పత్రం పంపిస్తామని వివరించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పులు సరిదిద్దుకొని కమలాపురం నియోజకవర్గంలోని 6 మండలాలను కరువు ప్రాంతంగా ప్రకటించాలని సాయినాథ్ శర్మ డిమాండ్ చేశారు.
కమలాపురం నియోజకవర్గం తీవ్రమైనటువంటి కరువుతో అల్లాడుతున్నప్పటికీ, కమలాపురం నియోజకవర్గ రైతులు తీవ్ర అష్ట కష్టాలు తప్పుల పాలై ఇబ్బంది పడుతున్నప్పటికీ కమలాపురం నియోజకవర్గాన్ని కరువు ప్రాంతంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించకపోవడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. చాలా బాధపడుతున్నారు. అసలు రైతాంగం పట్ల ఏమాత్రం ఈ ప్రభుత్వానికి చిన్న చూపు ఉంది కనపడతా ఉంది. ఎందుకంటే ఈరోజు రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సుశీల గారు విడుదల చేసినటువంటి కరువు మండలాల జాబితాలో కమలాపురం నియోజకవర్గంలోని ఒక మండలం కూడా కనిపించలేదంటే కమలాపురం నియోజకవర్గం పట్ల ఈ పాలకులు కానీ ప్రభుత్వానికి కానీ ఏమాత్రం శ్రద్ధ ఉందో మనకు అర్థమవుతోంది. ఇదేంది కడప జిల్లాలో 10 మండలాలను కరువు ప్రాంతంగా ప్రకటించడం జరిగింది. మైదుకూరు నియోజకవర్గంలోని 4 మండలాలు యావత్ నీటిపారుదల సౌకర్యం 4 మండలాలు కూడా కరువు ప్రాంతంగా ప్రకటించినప్పటికీ కమలాపురం నియోజకవర్గంలో ఒక మండలం కూడా ప్రకటించకపోవడం చూస్తుంటే కమలాపురం పట్ల పాలకులకు కావచ్చు, అధికారులకు కావచ్చు, అందరికీ చిన్న చూపే కనబడుతుంది. కమలాపురం నియోజకవర్గంలో ఉండే వాళ్ళు రైతులు కాదా? కమలాపురం నియోజకవర్గంలో 70% పైగా రైతులు వర్షాధారం మీద ఆధారపడి పంటలు సాగు చేస్తూ ఉంటారు. అతివృష్టి అనావృష్టితో రైతాంగం పడేటటువంటి ఇబ్బందులు ఎంత కష్టపడుతున్నారో పాపం ప్రతి కుటుంబంలో రైతులు కన్నీళ్ళు పరిమితమవుతున్నారు. పెట్టిన పెట్టుబడులు చేతికి రాక, కనీసం పెట్టుబడి మీద పంట కూడా రాక పంటలు పొలాల్లో వదిలేసే పరిస్థితులు ఏర్పడుతూ ఉంది. మరి ఈ పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి కమలాపురం నియోజకవర్గ రైతాంగాన్ని ఆదుకోవడానికి ఏమాత్రం ఈ యొక్క ప్రభుత్వం పనిచేయకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి మరొకసారి తెలియజేసుకుంటున్నాం, ఇప్పటికైనా కరువు మండల జాబితాను సవరించి కమలాపురం నియోజకవర్గాల్లోని 6 మండలాలను కరువు మండల జాబితాలో చేర్చడానికి ఇక్కడ పాలకులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, తప్పనిసరిగా రైతుల క్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మరలా కమలాపురం నియోజకవర్గంలోని 6 మండలాలను కరువు ప్రాంతంగా ప్రకటించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.